సాయి ఉన్నాడు మషాబాద్, మనం టూ మచ్ చేస్తుండవు సార్.
మొత్తం పాములు గిమ్ములు
ఎందుకు ఏం
ఏమైందా నాకు ఫోన్లో ముస్టా సాదో ఆడియడం మాట్లాడుతున్నావు.
సాయి నువ్వేనా?
నేనే
నువ్వు మదర్ తెరిసా కాడ పిల్లలను గెలుకుడు ఎంత లేదా?
నేను గెలకలే గెలకలే.
నువ్వు గెలకలే. ఇప్పుడు ఒకవేళ అలా పిలిపిస్తే పిలిపిస్తే
పిలిపి పిలిపి
పిలిపియానా?
సరే ఒక పని చేయి, ఉండు
పిలిపి అన్న.
మీరేనా డాడీ?
మా డాడీ, మా డాడీ ఆవు చేత
అయ్యా
చేతులు లేపుతారు.
మాట్లాడు
ఆగాదు
ఆగు ఆగు, మాట్లాడు.
మాట్లాడు.
ఇలాగే కాదు రే డాగ
ఈ డాగులు అన్ని నా దగ్గర కాదు. నేను ఎన్ని మాస్ ఎగినా నేను మాస్ ఎగినా
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్.
ఒక అమ్మాయిని చిరాచుడు గెలుకుడు ఇవన్నీ ఉండే ఉండే దగ్గర. నా బిడ్డ కూడా చిరాస ఊరుకుంటాడా?
సాయి ఉన్నాడు మషాబాద్, మనం టూ మచ్ చేస్తుండవు సార్.
మొత్తం పాములు గిమ్ములు
ఎందుకు ఏం ఏమైనా
అరే మన వాళ్ళకి తెలిసిన పోయే పిల్లని గెలికేసిండు
వర్షాకాలం అయితే తప్పే.
ఇప్పుడు
మొన్న రీసెంట్లీ టూ డేస్ బ్యాక్. వాళ్ళ తమ్ముడు వచ్చి నన్ను అడుగుతున్నాడు, అరే అన్నా అన్న ఇట్లా ఇట్లా సంగతి అన్న అని. ఎట్లా చేద్దామా అని సమయం
ఆయన అమ్మాయిలను గెలికడు కదా.
గెలికిండా వాడు? నీకు అదేనా అంటున్నా, ఎట్లా గెలికిండా? సరే స్కూల్ దగ్గర ఈ టైంకి దొరుకుతారని ఏం చేసిండు, ఫోన్ చేసిండు నాకు, అన్నా ఉన్నారా నా స్కూల్ దగ్గర ఉన్నారు, స్కూల్ దగ్గర ఉన్నారంటే అన్న ఎంబడి మన సాయంబడి వాడు పొట్టోడు తిరుగుతాడు, పొట్టి ఉంటాడు వాడు. అని పేరు ఉంది కానీ మనకు తెలియదు, చూద్దాం మరి ఏంటో చూద్దామని చూసినా ఇక్కడ లేరు మరి.
బొబ్బా నాకు ఫోన్ చేయి, బొబ్బనతో ఉంటాడు కదా.
బాబానే చేయమరా, ఎందుకంటే వాళ్ళు వీడియోలు తీస్తారు కదా. కానీ పిచ్చ కొట్టుడు కొట్టారన్న,
కొడతావా అన్న? మాట్లాడాలి కాదు మాటతోటి, ఫస్ట్ మాటతోటి కానీ అన్న కొట్టుడు ఎందుకన్నా చిన్నపిల్లలు.
కొట్టుడు కాదు. అరే ఏమి ఇది అంత బేకారు. హలో అన్నా నమస్తే బాబానా, ఎడున్నావు అన్నా? ఈ మషరాబాద్ సాయి ఉన్నాడు చూడు, ఏడా నేను స్కూల్ దగ్గర ఉన్నా, స్కూల్ దగ్గర వీడియోలు తీస్తారంటే ఇక్కడికి వచ్చిన నేను. అన్న ఒక్క నిమిషం ఆగు అన్నా, అన్నా ఒక్క నిమిషం ఆగు, నేను మళ్ళీ చేస్తా.
ఏమైందా నాకు ఫోన్లో ముస్టా సాదో ఆడియడం మాట్లాడుతున్నావు.
ఏముంటారు మీరు?
ఎన్నో ఉంటామా నీకేమని చెప్పరాదు.
నువ్వు ఆడు వీడని ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతున్నా.
అది కాదు సాయి నేడు, సాయిని వీళ్ళు ఫస్ట్
ఎవరు దేనికి
ఎందుకు నువ్వు ఎవరు అసలు?
ఓ పోరిని గెలికిండు
ఏమైంది? నువ్వు ఫోన్లో ఆన్కి ఏ ఏ పోరిని
ఎవరు
సాయి.
గెలికిండు?
ఎవరా పోరు?
నేను చూపెడతా వచ్చినాక.
ఏ పోరిని గెలికిండు?
ఫస్ట్ సాయి అన్నకు ఫోన్ చేయి, మీ సాయి అన్న కదా, ఫోన్ చేయి ఫోన్ చేయి.
అవును అవ్వా, నాను మ్యాటర్ ఏందో చెప్పు. ఫోన్ చేసాం తర్వాత ఏ
మ్యాటర్ పోరినా గెలుపుతున్నాడు తెలిసిన
ఎవరు చెప్పారు నీకు?
నువ్వు చూపి, నీ దగ్గర ప్రూఫ్ ఉందా
వాళ్ళను, ప్రూఫ్ ఉన్నది కాబట్టి ఆయన విలువ ఫస్ట్. నువ్వు నువ్వు పిలిచినాక మాట్లాడతా.
ప్రూఫ్ ఉందా? నువ్వే విలు, నువ్వే నువ్వు ఫోన్ చేయి.
తమ్ముడు నేను చెప్పినట్టు ఏమున్నాను,
నువ్వు నువ్వు చెప్పినట్టు
చెప్పనా?
నేను చూస్తే పిల్లల్ని లెక్కున్నారు.
మేమెందుకు వింటామన్నా?
ఆయన మాట్లాడుతున్నాను కానీ నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు?
నేను చెప్పేది చెప్పేది నేను.
ఆయన మాట్లాడు.
చూడనీకే నీకు అట్లా పిల్లలేమో అనిపిస్తున్నాం అని చాలా పెద్ద తిమింగలం.
తిరిగారా? సరే ఆయన పిలు ఫస్ట్, తర్వాత ఆయన వచ్చినాక మీరు
పిలు మీ తిమింగలాన్ని పిలు.
ఫోన్ చేయి అన్నకు, ఫోన్ చేయి
మీరు ఇట్లా చేపలెక్క ఆడతారా ఎట్లా ఆడతారో చూద్దాం. ఫస్ట్ పిలు, నా పిలు.
చూద్దామన్నా, ప్రాబ్లం లేదు చూద్దాం. ఫోన్ చేయి.
ఏమైతావు నువ్వేమైతావు సాయికి?
అమ్మ అన్న అవుతాడన్న.
మనం ఇలా మాట్లాడవచ్చు కదా.
అదే అన్న మళ్ళీ ఆడు అని చెప్పి ఫోన్లో మాట్లాడుతుండు.
సరే ఆయన మాట్లాడే నువ్వు మర్యాద ఇచ్చి
అన్నా
అవ్వనా అనొద్దు,
మాట్లాడాలి కదా, నువ్వెందుకు అరుస్తున్నావు?
ఏడున్నావా?
ఆయన ఎవరో తెలియదు, అలా దోస్త్ అంటే మేము కూడా గమ్మున ఉంటాం.
ఆయన పిలు, ఆయన పిలిస్తే తెలుస్తాయి కదా.
వీడికి స్కూల్ కాడికి రా.
అవ్వనా వస్తున్నా, ఫోన్ చేసినామా రా.
ఎవరు వచ్చిర్రు, నువ్వు ఎవరిన గెలికినావట?
ఏజ్ తగ్గట్టు మాట్లాడాలా, రెస్పెక్ట్ ఇచ్చి
అవ్వానా నేను కూడా ఏమన్నా
ఏమో ఆడు ఎవడు
మాట్లాడాలా.
నన్ను ఇప్పుడు ఏమని పిలిచిన అన్ననే మాట్లాడుతున్నా ఇప్పుడు పోయినాతోని.
సాయడి ఆడ అంటుంటే మేము ఏమైంది ఏమైనా కావాలని చెప్పేసి అంటు ఆడవీడు అంటుంటే మేము వచ్చి బైక్ పెట్టుకున్నాం.
తిమింగలం గిమింగలం మిగతావు ఇంకేస్తావా ఏంది?
అన్న మళ్ళీ ఆడు అంటే ఏందన్న మళ్ళీ అది
వీడికి రా, స్కూల్ కాడికి రా.
అరే ఆయన అన్నాడు కదా, ఆయన వచ్చి మాట్లాడతాడు.
అవు అనొద్దానా?
నువ్వు ఆయన కంటే చిన్న, సాయి కంటే చిన్ననా పెద్దనా?
చిన్ననే అన్న, చిన్ననే అన్న.
చిన్ననే కదా.
నువ్వు పోయి మీ అన్నకి చెప్పు, మీకు అన్నరండి అని చెప్పు.
ఇప్పుడు సాయికి నాకు ఒక ఏజ్, మేము ఆడుతూనే కొట్టుకుంటాం, నీకేమైంది? నువ్వు చిన్నవి
నీకు తెలుసా
నేను ఎప్పుడు
కదా,
ఆయన ఎవరో తెలుసా అన్నా నీకు?
నేను చూడలే అన్న.
చూడలే కదా, ఇప్పుడు చూసినావు కదా, పిలు.
ఇప్పుడు చూసినా, ఇప్పుడు వచ్చినాక ఆడాను, అప్పుడు ఒప్పుకుంటా, అప్పుడు ఒప్పుకుంటా, బరాబర్ ఒప్పుకుంటా.
అంట బరాబర్ అంట చూడు, ఒప్పుకోవాలి మరి.
మేము కూడా అదే అంటున్నా, ఒప్పుకుంటామన్నా. ఎందుకు
A few moments later.
ఏమైందన్నా ఏమో ఆడు అని మాట్లాడుతుండు.
ఎవరినో గెలికినట ఆడు
ఏమైందన్నా?
గిరికిరా గిరికిరా
ఈడి అనగానే అంటుండు. ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయి అంటుండు.
సాయి నువ్వేనా?
నేనే.
నువ్వు మదర్ తెరిసా కాడ పిల్లలను గెలుకుడు ఎంతని?
ఏ మదర్ తెరిసా
నేనా? ఏడా మరి తెలుసు? ఏడా?
మన సికింద్రాబాద్
మాట్లాడుతున్నా
సికింద్రాబాద్లోనా?
మాట్లాడుతున్నా కదా,
మాట్లాడన్నా, మాట్లాడు.
నేను గెలికినా సికింద్రాబాద్లో?
సికింద్రాబాద్ మదర్ తెరిసా చౌరస్ ఉందా కాలేజీ కూడా, సన్ మేరీస్, ఆడ గెలికినావు.
ఎంతమందిని గెలికినా?
ఒక్క ఆమెనే,
పేరేం పేరన్నా?
సీత.
లేదన్నా,
ఆయన సీత, ఆయన రాముడు, ఆయన ఆయనేమో వాళ్ళ తమ్ముడు.
వాళ్ళ తమ్ముని పేరు శ్రీధర్.
లేదు తప్పు, నేను అట్లాంటి లెక్కలే అయ్యా.
అంటే పేరు అడుగుతున్నావు అంటే నువ్వు గెలికినట్టే కదా.
నేను అట్లా అగో అన్నా, ఇగో ఒక మాట, నా పేరు పేరు తెలియందే నువ్వు గెలికినా
నువ్వు పేరు ఎందుకు అడుగుతున్నావు? గెలకలే అనాలి కానీ నువ్వు పేరు అడుగుతున్నావు అంటే
మీరు వచ్చి గెలికిర్రు అని అన్నప్పుడు మాకు తెలియాలి
అని ఎట్లా అనుకుంటావు?
లేదు బ్రదర్,
అన్న పేరు.
అదిగా
ఇప్పుడు
ఇప్పుడు మీరు
చెప్పేది
గెలికినట్టే
వచ్చి గెలికిర్రు అంటే మేము పేరు అడుగుతాం
నాన్న.
ఎవరో
అన్న.
ఇప్పుడు నువ్వు పేరు అడిగినావు,
గెలికినట్టే నువ్వు.
పేరు అడిగిన పేరు అడిగిన ఇప్పుడు పేరు అడిగింది, ఊరు అడిగింది, నేను గెలికినా అని చెప్తే నువ్వు ఊరుకుంటావా?
నువ్వు పేరు అడిగినావు కదా, నేను చెప్పిన పేరు చెప్పినా కదా, ఇప్పుడు పేరు చెప్పినా కదా, వాళ్ళ తమ్ముని పేరు కూడా చెప్పిన శ్రీధర్ అని.
చెప్పినావు, చెప్పినావు, చెప్పినావు.
ఇది నీకు మంచి పద్ధత?
పద్ధతి కాదన్నా, నేను గెలిస్తే మంచి పద్ధతి కాదు. నువ్వు పద్ధతి గిద్దతి నువ్వు నా నా దగ్గర మాట్లాడుతున్నావు.
నువ్వు గెలికినావా లేదా?
నేను గెలకలే, గెలకలే.
నువ్వు గెలకలే. ఇప్పుడు ఒకవేళ అలా పిలిపిస్తే పిలిపిస్తే
పిలిపి పిలిపి
పిలిపియానా?
సరే ఒక పని చేయి, ఉండు, వాళ్ళు వచ్చినాక పెద్దగా అవుతుంది.
పిలిపి అన్నా.
మీ డాడీ ఉన్నాడా?
మా డాడీ ఉన్నాడు.
ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా నీకు మంచిగా, మీ డాడీని పిలు సార్.
డాడీ
మా డాడీ, అరే నువ్వు నాతో మాట్లాడనా?
డాడీని ఎందుకు పిలుస్తారన్నా?
మా డాడీ
నేను నీతో మాట్లాడతలేను,
నువ్వు కూడా ఈయనతోటే మాట్లాడు,
మా డాడీ గో
నేను నీతో
ఇలా డాడీ ఎందుకు?
గో
మాట్లాడతలేను,
తమ్ముడు తమ్ముడు
చెప్పనా చెప్పు.
కాదు ఈయనతో మాట్లాడు, ఇలా
ఇప్పుడు మనం గుంపుల గోవింద
నేను నీతో మాట్లాడతలేను.
డాడీ ఎందుకు?
గుంపుల గోవిందం వద్దు ఇది.
ఇలా డాడీ ఎందుకు అలా?
చెప్పేది నేను నీతో మాట్లాడతలేను, మీ ఇద్దరు ఉండూరు
చెప్పు,
ఆగా చెప్పు చెప్పు చెప్పన్నా
ఖాళీ. ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడు అట్లనే మాట్లాడు.
మెల్ల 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 మెల్ల.
చెప్పు.
చెప్పనా చెప్పు.
డాడీని పిలుస్తారా? మొత్తం క్లియర్గా చూపెడతాను నీకు సినిమా.
ఏంది ఎక్కడ ఉన్నావు నువ్వు, ప్రూఫ్తో సహా చూపెడతా. దాని తర్వాత మీ డాడీ ఎట్లా అంటే అట్లా చూపెట్టకపోతే తర్వాత విషయం పక్క.
చూపెట్టకపోతే చూపెట్టకపోతే పక్కా పోరా మా డాడీని అంటే తీసుకురా. నేను గెలికినా చూపెట్టకపోయినావు అనుకో ముక్కు నాలుగు రాయాలి.
బిల్కుల్ బిల్కుల్ బిల్కుల్
ఒకవేళ నేను చేసిందనుకో నీ ముక్కు రాదు, నీ కాలు మొక్కి పోతా, ఆ పిల్ల కాలు బి మొక్కుతా, నా చెల్లా అని ఒప్పుకుంటా నేను బస్.
బిల్కుల్. సరే సరే మంచి, నువ్వు చేయలేదంటున్నావు కదా,
బ్రదర్ కుట్లానికి రాలి, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
అరే అన్నా కొట్లానికే నేనేం తప్పు మాట్లాడుతున్నా
A few moments later.
చెప్పనా?
కానీ డాడీ వచ్చినాక మాట్లాడు.
ఏం మాట్లాడతావు? ఫస్ట్ మాట్లాడనా, మా డాడీ వచ్చాడు వస్తాడు.
నేను ఎట్లా మాట్లాడుతున్నా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
ఎట్లమ్మా అన్నా చేతి చూపెట్టకు నువ్వు, అర్థమైందా?
మెల్లగా మెల్లగా మెల్లగా.
చేతి చూపెట్టకు, చేతి చూపెట్టకు.
ఆగు ఆగు ఆగు
ఎవరు ఎవరు మీరేనా వాళ్ళ డాడీ?
ఆగు. మా డాడీ,
అవును
మీరేనా వాళ్ళ డాడీ?
మా డాడీ ఆగు, చేతి
అయ్యా ఆగాదు రెండు
మాట్లాడు
ఆగు ఆగు
నిమిషాలు.
మాట్లాడు,
మాట్లాడు.
పెట్టకు,
బ్రదర్ మీ డాడీ జరుగు.
మాట్లాడు
ఏ పెట్టకు,
అన్నా
నువ్వు
మాట్లాడు.
అన్నా చెప్తా
అసలు ఏంది ఏంది ఉండు, ఏంది
నువ్వు నాకు చెప్పు, నేను ఎందుకు తిరుగుతానా?
అన్న, చిన్న పిల్లలు మాట్లాడొద్దు అని చెప్పు. నువ్వు మాట్లాడు, నేను మాట్లాడతా.
మాట్లాడకూడదు, ఉండు.
నువ్వు వచ్చిన పెద్ద మనిషి, నేను మాట్లాడు.
మాట్లాడు, చెప్పు ఏంది అసలు సంగతి ఏంది చెప్పు.
మాట్లాడను.
చెప్తా. కొడుకు కదా
కొడుకు కొడుకు
మా కొడుకే.
ఈ సాయి.
మీ కొడుకు ఇంతకుముందు ఏం నూకిండి చూసినావా నువ్వు? ఇప్పుడు రాగానే ఎగురుతున్నావు.
అరే ఏం నూకినా అంటే నూకిన సంగతి
ఆగా మాట్లాడు, తెలియదు కదా ఆయనకు.
నీ కొడుకు వచ్చి ఇట్లా మీది మీదకి
లేలే
అరే అన్నా
వస్తుండు, అమ్మాయి సతాయిస్తుండు.
ఈయనకు తెలియదు కదా, తెలియదు
మీరంటే
నువ్వు ఒర్రకు,
కదా.
మీదకి వస్తున్నావు.
నువ్వెందుకు పోతున్నావు మీద మీదకి? నువ్వు ఉర్రకరా,
ఒర్రకు,
ఎక్కువ
అర్థమైందా?
హలో,
మాట్లాడకు, నువ్వు ఎక్కువ
నువ్వు ఒర్రకు,
ఏ
మాట్లాడకు,
తోకు నువ్వు.
నువ్వెందుకు పోతున్నావు మీద మీదకి?
మాట్లాడుతున్నావు కదా,
పెద్ద మనిషి.
మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదు.
సరే మాట్లాడు.
నువ్వు రాడు,
మెల్ల మెల్ల
నా నువ్వు చేయలేపకనా?
నువ్వు మధ్యలో రాకు, దెబ్బ
మెల్ల,
చెయ్యి చేయలేపకు
ఆగు వెంకటన్న, ఆగు.
చేతులు వేయకు.
మాట్లాడు.
మరి మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఇడా
అదే అన్నా మేము కూడా
మీ ఏజ్ ఎంత, మీరెంత?
ఆగరా,
గమ్మునుండు.
హలో,
అందుకే పెద్ద మేము లేపుతున్నాం చేతులు.
హలో బ్రదర్, ఇక్కడ మాట్లాడుతున్నాం కదా,
లేదా కొట్లాడుకుంటారా?
కాదు కాదు,
కొట్లాడదామన్నా కొట్లాడదాం, దానికేం లేదు.
మాట్లాడుతున్నాం. లే లే
మంచి వచ్చినప్పుడు ఆగు.
నీకు తెలియదు కదా,
మళ్ళా మళ్ళీ అదే మాట విననీకే కదా, నీ మాట విననీకే కదా
మళ్ళీ వాళ్ళకి చెప్పు, మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి చెప్పు,
రైట్
వచ్చింది. మళ్ళీ ఏ జరాకు, ఏ ఎవరు
పిల్లలకి
చెప్పాలకు చెప్పు.
మాట్లాడకురా ఇప్పుడు.
ఇగో అన్న, నువ్వు పెద్ద మనిషి, సాయి వాళ్ళ డాడీ కదా నువ్వు.
డాడీని
మన సికింద్రాబాద్ మదర్ మదర్ తెరెస్ ఉంది కదా, ఆడ ఒక పాప ఉంటుంది, అంటే మనకు రిలేషన్ దూరం నుంచి.
ఉన్నది.
మనోడు ఏం చేసి రోజు పోయి జర గెలుకుడు స్టార్ట్ చేసి, గెలుకుడు అంటే ఎక్కడ
గెలుకుడు అంటే
దాన్సున్నా పిల్లని.
తిన్నావా, జర తిన్నావా, మీకు ఎన్ని గంటలకు కాలేజ్, ఎగ్జామ్స్ ఎప్పుడు, ఇవన్నీ అడుగుతున్నాడు.
అట్లా ఆడ వాడు అడిగాడు కనుక అలవాటే లేదు అది.
ఒక మాట ఒక మాట నీకు ప్రూఫ్లు కావాలి కదా, నే
ఆ లెక్కలేవు దగ్గర
లేవు కదా, నీకు తెలుసు,
ఒక అమ్మాయిని చిరాచుడు గెలుకుడు ఇవన్నీ ఉండే ఉండే దగ్గర.
నేను కూడా నమ్ముతున్నా, నీకు తెలుసు కదా, ఆయన కొడుకు కదా, ఆయన మనసు ఏందో నీకు తెలుసు.
కొడుకే. అవును
నేను చెప్తున్నా, నీకు ప్రూఫ్లతో సహా చూపెడతాను నేను.
చూపెట్టు,
చూపెట్టినాక దాని తర్వాత నువ్వు ఏం చేస్తావో చెయ్యి.
అది చూద్దాం.
ఏంటంటే ప్రూఫ్ లేనిది మనం నమ్మవు, నువ్వు నమ్మవు, నేను నమ్మను, అవునా కదా?
నమ్మం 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 నమ్మం.
నేను ప్రూఫ్తో సహా చూపెడతా
ఒక్క చేత సప్పుడు రాదు భయ్య, రెండు చేతులు ఉంటేనే సప్పుడు వస్తుంది.
నేనే.
మళ్ళీ ఆ పిల్ల కూడా ప్రేమిస్తుండొచ్చు.
అయితే ఉండు, ఆ పిల్లనే కుద్దు ఏడ్చుకుంటా నేను కాలేజీకే పోనని ఆమె చెప్పింది. ఒకవేళ ఈయనకు సపోర్ట్ ఇస్తే సపోర్ట్ ఇస్తే చెప్పకపో, అవునా కాదా?
వాడు వానికి లెక్కలు నా దగ్గర లేవు.
అది నువ్వు నమ్ముతున్నావు, మేము నమ్ముతలేం కదనే, ఆ పిల్ల నమ్ముతలేదు,
అరే నీకు చెప్పి చేస్తారా అవే పిల్లలు? నీకు చెప్పి చేస్తారా అంటున్నా.
అవన్నీ కాదు, ఒక మాట ప్రూఫ్.
చెప్పు చేసినాడు తెలియదు ఆ తల్లి.
బయట ఏమేమి చేస్తున్నావు నువ్వు చూస్తావా?
ఇప్పుడు కన్న కన్నందుకు కన్నందుకు గింతనడం తెలియదు ఆ తండ్రికి.
ఇగో అన్న ఒక మాట చెప్తున్నా ఇటును ఇటును.
అందరు పిల్లల్ని అందరు తల్లిదండ్రులే అంటారు.
తెలుసు కాబట్టే చెప్తున్నా నేను,
ఇది అట్లా అట్లా అంటే మేమే వేస్ట్, తల్లిదండ్రులు అంటే వేస్ట్ తెలుసా?
నీ నీ కొడుకు మీద నీకు నమ్మకం, నీ కొడుకు మీద నీ నమ్మకం మంచిగా ఉంది, కానీ కొడుకు బయట ఏం చేస్తున్నావు నీకేం తెలుస్తుంది?
మళ్ళీ మళ్ళీ నువ్వు తీసుకురా, పురుపు తీసుకొస్తా
అదే చెప్తున్నా
తెస్తా అదే చెప్తున్నా కదా,
తీసుకురా డాడీ.
నేను, అదే మాట్లాడుతున్నా.
నువ్వు ఒక పెద్ద మనిషి లేక మాట్లాడు.
ప్రూఫ్ ప్రూఫ్లు
పెద్ద మనిషి
ఎందుకంటే ఒక
తీసుకొస్తాం,
మాట్లాడుతున్నా, నువ్వు లేని లేని చెప్తా నేను ఎట్లా నమ్ముతా భయ్యా?
ఇది అమ్మాయి అమ్మాయి మ్యాటర్, ఇది
నమ్మకో ప్రూఫ్లు తీసుకొచ్చినాకనే.
దాన్ని ప్రూఫ్ తీసుకురా, అప్పుడు నమ్ముతా నేను.
ఇది అమ్మాయి మ్యాటర్, ఇది అమ్మాయి మ్యాటర్ కాక.
ఇద్దరి గుక్క పెట్టి మాట్లాడదాం, ఎవరు తప్పు ఎవరు కాదు అంతే.
అరే మన ఇంట్లో మీ చెల్లి ఉంది, వీళ్ళకి అర్థమైతలేదు.
మళ్ళా నాకు కూడా బిడ్డ ఉంది తెలుసా?
ఆ అర్థమైందా?
అదే అందుకనే నేను పిలిచింది మళ్ళీ.
మళ్ళీ నా బిడ్డను కూడా చిరాస ఊరుకుంటాడా? అమ్మా ఎవరో
ఇప్పుడు లొల్లి చేస్తున్నామా? నిన్ను పిలిపించింది ఎంత మంచిగా మాట్లాడుతున్నావు, గిట్ల గిట్ల సంగతనే మాట్లాడినాం కదా, ఏమన్నా తప్పు మాట్లాడినా?
అవును, ఏం తప్పు మాట్లాడలే, ప్రూఫ్ కావాలి.
ఇప్పుడు నీకు ప్రూఫ్లు కావాలన్నావు, బిడ్డ ప్రూఫ్లు తీసుకురా,
లేదంటే ఆ అమ్మాయిని తీసుకురా, అయ్యో చిడా చిడా అన్నావు
పెళ్ళయిందా ఆయనకి?
ఇదే మాట మీద ఉండు,
మీ అబ్బాయికి పెళ్ళయిందా? పెళ్ళయిందా మీ అబ్బాయికి?
పెళ్ళి కాలే
కాలే కదా
మరి చేస్తే కదా పెళ్ళి.
చేస్తా.
చేసేది.
పెళ్ళి చేయకపోతే గిట్లనే ఉంటే ఏజ్ తర్వాత పెళ్ళి చేయకపోతే.
ఇగో భయ్,
నా ఇష్టము, మా అయ్య లేని, మా అయ్యకు
ఎవరు తలరాతని
అరే అది కాదు బాయ్, నువ్వు వేరే పిల్లల్ని ఎట్లా ఏడుస్తున్నావు?
బాధ లేని నువ్వెవరు అడగనికే.
వేరే పిల్లల్ని ఎట్లా ఏడిపిస్తున్నావు నువ్వు?
అరే నీకేమంటు, నువ్వు ప్రూఫ్ తీసుకొచ్చినాక ఇవన్నీ
తీసుకురా.
ప్రూఫ్ ఉంది కాబట్టి నీతో
మాట్లాడు.
మీరు అడగలే
అదే మాట్లాడుతున్నా,
మాట్లాడుతున్నాం, అర్థమైందా?
కాదు, ఇగో మాటలు మాట్లాడొచ్చి మాటలు
చెప్పు మళ్ళా చూపెట్టు.
చక్కగా ఈడ కూడా కాదు, వీళ్ళ ఇంటి మీ ఇంటికి వచ్చి మాట్లాడుతున్నావు ఇవన్నీ.
ప్రూఫ్ ఉంటే చూపెట్టరు. మాట్లాడి మాట్లాడడానికి వంద మాట్లాడతారు.
మాట్లాడన్నా మా ఇంట్లో కాదు.
అప్పుడు ఏం చేస్తావు?
ఆ
వాళ్ళు ఒక్క ప్రూఫ్ తీసుకురా,
ఒకవేళ తప్పు అయితే, తప్పు ఉంటే ఏం
అప్పుడు అప్పుడు చూడు,
ఒక్క ప్రూఫ్ తీసుకురా,
చేస్తావు?
నీ కాలు మొక్కిపోతాం.
నేను అప్పుడు ఏం చేయాలో అప్పుడు చూపిస్తా, నీ ముంగటే
ఆ
ఇదే మాట మీద ఉండాలా?
చూపిస్తా.
ఇదే సరే చూద్దాం.
అది కొట్టు సార్, ఒంటి మీద చెయ్యి కూడా వాడద్దు దానికి.
మేమే కొడతాం మళ్ళా ఇంటి దగ్గర, ఇంటి దగ్గరనే. తప్పు చేస్తా, తప్పు చేస్తా నువ్వు కూర్చో పోలీస్ స్టేషన్లో పట్టాలా?
నేనున్నా కదా, నేనున్నా, నువ్వు ఎక్కడ పోతావు పో.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు
లే లే అట్లా కాదు, ఆ రోజు పిల్లని తీసుకురమ్మంటుండు ఆ ప్రూఫ్లతో సహా. ఆ రోజు రుజువు అయిందా అనుకో, ఇక అప్పుడు వేరైతుంది కథ.
అరే వేరే అవుతాడా?
ఇక అది చెప్పాను నేను. ఇక
అరే కొడతారా?
చేసుకోరన్నా,
సరే
నువ్వు ఇప్పుడు
కొట్టాడు కాదు,
మీతో ఏమైతే అది చేసుకోపో.
మాట్లాడుతున్నావు?
మరి అదే ఉంది, మళ్ళీ వేరే
కథనే వేరు ఉంటుంది ఇక,
మీరు మీతో
అవుతాడంటే
వేరే ఇక
ఏం అది
అర్థమైంది.
వేరే ఉంటుంది అది కథ.
కాదు డాడీ.
బస్
ఇగో ఒకవేళ అంటున్నా
అరే నువ్వు నీళ్ళు అడుగుతున్నారా పోయి, ఇప్పుడు వాళ్ళు నీ మీద నిందేస్తారు, నిజమా కావద్దామా? ఇది
అడుగు.
నువ్వు నీ మీద నీకే నమ్మకం లేదు ఫస్ట్
నమ్మకం చెప్పు, నాకు చెప్పు.
డాడీ, ఒక మాట చెప్తున్నా, దేనికంటే దానికి రెడీ.
కాకా, మీకు నమ్మకం లేదు, మీకు నమ్మకం లేదు,
అవో మా వాడు రెడీ.
నేను రెడీ అంటున్నా కదా.
మీకు నమ్మ ఇందాక ఏమన్నావు?
అరే పది చెప్తున్నాడు, నీ ప్రూఫ్లు చూపెడతా
ఏమన్నా
ఇప్పటిదాకా ఏమన్నావు?
అంటున్నా కదా,
నా కొడుకు అట్లా అంటాడు కాదు చేయడు అన్నావు కదా.
అడగొద్దా?
మళ్ళీ ఇప్పుడు ఆయననే అడుగుతున్నాడు డౌట్ వాడి.
అవు చేయండి, మళ్ళీ అడగొద్దా? ఒక్క మాట, ఒక్క మాట
అంటేనే అర్థం చేసుకో,
ఏం
అడగొద్దా?
అడగదా?
డాడీ పొద్దుగాల వచ్చి డాడీ ఇట్లా చేసిన అంటే మళ్ళీ ఓడి బదలాం, నేను బదలాం కదా, నేను బదలాం
మాట్లాడుతున్నా నాకు అర్థం కాదు. ఎవరు?
పిల్లలకి సపోర్ట్
కదా.
అందుకే నిన్ను పిలిపించినాం,
ఇవ్వాలా.
అందుకే నా కొడుకులు అడుగుతున్నా,
అడుగు, అడగడా
అందుకే పిలిపించినాం,
ఏం రాబాయ్ ఇట్లా ఏంది కథ
అడగడా అయ్య
అందుకే
ఇది?
కొడుకుని అడగడా అడగడా?
పిలిపించినాం, అందుకే పిలిపించినాం. ప్రూఫ్ అగో అడగడాని అంటున్నావు కదా, ప్రూఫ్ వచ్చినాక బిడ్డ అప్పుడు ఉంటుంది నీకు.
ఇప్పుడు మా అయ్య ముంగటనే చెప్తున్నా కదా.
ఏ ఏం కాదు భయ్యా, ఏం కాదు.
సరే అన్న పో.
అరే అన్నా నువ్వు ఏం కాదు అంటున్నావు కదా, ఒకవేళ అది నిజమైంది అనుకో కథ వేరుంటది.
అంటవా? ఏం కాదు. చలో
అగర్ కాలేదంటో ఏం చేసుకున్నావు చేసుకో, నేను ఒక్కొని వస్తా సింగిల్ ఆర్మీ ఆడికి. అగర్ అయిందనుకో
సరే, అప్పుడప్పుడు చూసుకుందాం.
రైట్ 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 డైలాగ్ కాదు, డైలాగే కాదు.
ఇప్పుడు ఏదో డైలాగ్లు చెప్పుకుంటా ఇట్లా అట్లా అవి అది అన్ని నడవాయి. ఈ డాగులు అన్ని నా దగ్గర కాదు. నేను ఎన్ని మాస్టర్ ఎగినా, నేను మాస్టర్ ఎగినా.
అరే డాగే
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్.
ఎక్కడ ఎగినో నాకు తెలియదు కానీ
నువ్వు నాకు డైలాగ్ చూపిస్తున్నావు, ఏలు పెట్టి చూపిస్తున్నా, ఇట్లా అంటే అట్లా నడవదు అది. ఏమంటా బాబు, మాట్లాడితే మాట్లాడు మర్యాదతోని, అంతేగాని వీళ్ళు కొడతా వాళ్ళు కొడతా అని తోపు మాటలు మాట్లాడకు.
ఇగో అప్పుడు మాట్లాడతా. ఇప్పుడు నువ్వు పెద్ద మనిషివి, అప్పుడు మాట్లాడతా నేను. తిను ఆడికి వచ్చినాక ప్రూఫ్ చూపెట్టినాక అప్పుడు చెప్తా,
ఏమంటున్నా, మా అప్పుడు చెప్పు, అప్పుడు
సరే అప్పుడు నువ్వేం
అప్పుడు చెప్తా.
చెప్పు, అదే అప్పుడు చెప్పు.
చేస్తావు కాకా? కాకా అప్పుడు నువ్వేం చేస్తావు?
కానీ ఇట్లా చేస్తా అట్లా చేస్తా అంటే బాబు
ఆయన ఏం చేస్తాడు? ఏం చేయడు ఇక. తిను, ఆయన ఏం చేయడు ఇక అప్పుడు.
సరే మీకు ఆగా మీకు అప్ప చెప్తాడు అన్న, పో మీకు అప్ప చెప్తాడు పో,
మీరు ఏం చేసుకున్నా చేసుకో.
రైట్ రైట్
చేసుకోరు
మేము డైరెక్ట్ పోలీసు
డన్.
బస్.
వాళ్ళకి అప్ప చెప్తాం.
ఏ
పోలీసు వాళ్ళకి కాదు, నీకు అప్ప చెప్తావు, ఏమైనా చేసుకోరి.
ఏ పోలీసు వాళ్ళు ఎందుకు?
నువ్వు ఆ తాత దగ్గర మరి ఏం కాదు.
ఆడి
అది కాదు భయ్యా, ఇన్ని అడుగుతున్నారు మీరు మళ్ళీ మళ్ళీ ఆ పిల్లలు కాకుండా అడుగుతున్నా మీరు.
అరే రుజువు ఉన్నది కాబట్టి అడుగుతున్నాం, పిచ్చోళమే అడుగుతలేము.
మళ్ళీ దా ఆ పిల్లని తీసుకురా,
కాదు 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 కాదు.
ఆమె బి తీసుకొచ్చేదండి
ఆ పిల్లని తీసుకురా
అన్నావుగా. ఏయ్
ఏయ్
తెచ్చేది
నోరు మాట్లాడు,
ఏయ్
ఏ మీరు
మాట్లాడకు, ఇలా మాట్లాడుతున్నాం
మాట్లాడ కాదు.
ఇటు ఒక మాట చెప్పండి నేను.
చెప్తున్నా, మాట్లాడదు.
మాట్లాడకుండా మీరు ఎవరు మాట్లాడతారు?
సరే ఆగు, ఒక్క నిమిషం
పెద్ద మనిషి ఎందుకు మళ్ళీ ఇప్పుడు
పెద్ద మనిషి ఉన్నాడు అని చెప్పి నువ్వు పెద్ద మనిషి ఉన్నావు, ఏంటి వెనకాల మళ్ళా?
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
నేను మాట్లాడేదాంట్లో కదా ఎదురకుర్రా భయ్యా ఉండదు.
అత్తమ్మ ఆగాగు ఇటు. అత్తమ్మకు ఫోన్ చేసి అక్కలకు ఫోన్ చేసి అడుగుతురు ఈ సాయి మీకు చుట్టాలా అది ఇది అని. ఆ పిల్లని వాళ్ళ అత్తమ్మలకు వాళ్ళ అమ్మలకు ఫోన్ చేసి నా కొడుకెంబడి తిరిగినా నువ్వు అడగవా?
నువ్వు చేస్తావా అట్లా?
నేను చేయాలా?
నువ్వు చేస్తావా అట్లా?
చేస్తా. నువ్వు చేయలే, నేను చేయలే.
ఏ ఏం మాట్లాడుతున్నా చెప్తున్నా నేను.
నూకోకనా అన్నా, నూకోకురానా
అవు మళ్ళా మా పేరు ఎట్లా బదనాం చేస్తావు నువ్వు?
మీ మాట ఏడు చేస్తావు నువ్వు ఫోను?
అన్నా, మంచిగా మాట్లాడు.
ఏడు చేస్తావు
ఏ అన్నా ఆగు ఆగు ఆగు.
నువ్వు ఎట్లా మాట్లాడినావు మళ్ళీ? నువ్వు నువ్వు అట్లా మాట్లాడినావు మళ్ళా మా వాళ్ళకి ఫోన్ చేసి.
మనం ప్రూఫ్ మనం ప్రూఫ్ తోటే కొట్లాడాలి.
చెయ్యలేవకు బాబు.
బిడ్డా? ఇంటి దాకా ఓకు చెప్తున్నా నేను.
ఇగో మా చేయలేసింది అనుకో, మా కూడా చెప్పేస్తున్నా.
ఆ ఆ రోజు పెడతా, నీ చేయలేస్తావా లేవదా
చూడు.
లేస్తా, ఇప్పుడే లేస్తుంది. మాట్లాడకు చెప్తున్నా, చెయ్యి వాడకు.
చూద్దాం.
కొన్ని జర చల్లగా
నీకంటే ఎక్కువ బీపీ కానీ నేను తెలుసు కదా, నీకంటే ఎక్కువ బీపీ కానీ.
లే లే ఇలా ఆడి ప్రూఫ్ తీసుకొచ్చినాక లేదా
సరే
అన్నా
అప్పుడు చెప్తాం.
మాట్లాడతావా? మాట్లాడు
అన్నా పంపించేసి ప్రూఫ్
అరే వద్దు,
అంతే.
తీసుకొని రమ్మని అప్పుడు తీసుకుందాం.
పోనీ ఏమో
చలో వెళ్ళిపోరు, అప్పుడు ఇస్తారా?
చలో పోరి,
రైట్ రైట్
చేసుకోరి
చలో
ఎట్లా
ఏ కంటే ఆడికి
రైట్ నడు
మాట్లాడకు, ఏం
పోరి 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 పోరి,
మాది అంతే, మళ్ళీ పది
నడు.
ఆ రోజు చూసుకుంటాం.
మంది.
చలో.
మాట్లాడతాం, అర్థమైందా?
పో పో తెచ్చుకో.